హలో అండి, చికెన్ biryani అయినా మటన్ biryani అయినా వెజిటేబుల్ పలావ్ నార్మల్ రైస్లోకి ఈ Gongura చట్నీ అనేది చాలా బాగుంటుందండి. మనం biryani తినేటప్పుడు మనకి చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా కలుపుకుని తింటాం రైస్లో. అలా కాకుండా ఇది ఒకసారి చేసుకోండి. చికెన్ కర్రీ మటన్ కర్రీ ఉన్నా పక్కన పెట్టేసి ఉత్తి ఈ గోంగూరతోనే తినేస్తారనమాట. ఈ చట్నీతో అంత బాగుంటుంది. బిర్యానీస్లోకి అయితే ఈ Gongura చట్నీ అనేది తయారు చేసుకోవడం కూడా చాలా సులువండి. కేవలం పది నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. రుచికరంగా ఎలా చేసుకోవాలో చూద్దాం. Gongura కట్టలు రెండు తీసుకోవాలండి. మీడియం సైజు ఉన్నవి చక్కగా మట్టి ఏమీ లేకుండా కడిగిన తర్వాత కొద్దిగా వాటర్ ఆరిన తర్వాత చూడండి, ఇలా మందంగా వెడల్పుగా ఉన్న గిన్నెలో తీసుకుని మనం చక్కగా కోసి కడిగి ఆరబెట్టుకున్నటువంటి Gongura మొత్తాన్ని కూడా వేసేసుకుని ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి అన్నవి వేసుకోవాలి. నేనైతే పది పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలానే రెండు మీడియం సైజ్ టమోటాలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. రాళ్ళుప్పు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ కూడా ఎక్కువగా అవసరం లేదన్నమాట. ఒక చిన్న కప్ అంత వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకుని గోంగూరని మధ్య మధ్యన కలుపుకుంటూ మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, మనకి Gongura అనేది ఇంకా ఉడకలేదు. పచ్చిమిర్చి కూడా చూస్తున్నారు కదా, మనకి ఉడకలేదన్నమాట. ఇంకొద్దిగా టైం పడుతుందన్నమాట. మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యన కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి Gongura కూడా మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలి. అలానే మనం వేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి బాగా ఉడకాలన్నమాట. కాసేపటి తర్వాత చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి ఉడికిపోయింది. Gongura కూడా మనకి సాఫ్ట్గా అయ్యింది కదా. ఎప్పుడైతే మనకి మంచిగా Gongura ఉడికిందని మనకు తెలుస్తుందో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ గోంగూరని కొద్దిగా వేడి మీద ఉన్నప్పుడే పప్పు గుత్తి తీసుకుని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చక్కగా మెత్తగా రుబ్బుకోవాలి. మీకు సాల్ట్ కూడా చూసుకోండి, తగ్గింది అంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. గోంగూరలో కొద్దిగా ఉప్పు అన్నది ఎక్కువే పడుతుందన్నమాట. ఈ విధంగా మనం మెత్తగా గోంగూరని రుబ్బుకోవాలి. చూడండి, ఎక్కడ పీచుల్లా లేకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. గోంగూరలోకి నూనె కొద్దిగా ఎక్కువే పడుతుందండి, అప్పుడే రుచిగా ఉంటుంది. మీకు ఇంత నూనె వద్దనుకుంటే తగ్గించి వేసుకోవచ్చు. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల నూనె వేశాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు, అలానే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా ఒక మూడు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా రుబ్బు పెట్టుకున్నటువంటి గోంగూరలో ఈ పోపుని వేసేసుకోవాలి. గోంగూరలో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే రుచిగా ఉంటుంది. మీకు ఇంత ఆయిల్ వద్దంటే తగ్గించి వేసుకోవచ్చు. ఇలా పోపు మొత్తం వేసుకున్న తర్వాత గోంగూరలో కలిసేటట్టుగా కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటని లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని చక్కగా ఒక రెండు లేకపోతే మూడు నిమిషాల పాటైనా ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, బిర్యానీస్లోకి ఈ Gongura చట్నీ అనేది చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీరు కారం అంటే పచ్చిమిర్చి మీరు తినే కారం బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా మీకు వద్దు అనుకుంటే కాస్త తగ్గించి కూడా పోపు పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.